మనము పంచమహాయజ్ఞాలలో భూత బలివేశ యజ్ఞం. ఇప్పుడు ఆ భూత బలివేశ యజ్ఞానికి మనం ఏం చేస్తామంటే తీపి పదార్థం పాయసం వేస్తాం. అది కొద్ది పాయసం కూడా కలిసి కలుపు నాన్న, పాయసం కూడా అక్కడ ఉంది ఉంది కానీ
కొంచెం
వేసి ఏం కొద్దిగా వేసి వేసి కలుపు.
ఇటు బుక్ ఇటు నేను చెప్పేస్తాను.
ఈ భూత బలివేశ యజ్ఞంకు ఆవుతులు పదహారు పది ఉంటాయి.
ఇక ఫోన్ చేసి చెప్పుదులే.
ఆహా, టెంపుల్లా వాళ్ళు సత్యనారాయణ వ్రతంకి రాయించుకుర్రు అత్త నానమ్మ.
తర్వాత
టెన్ టెన్కి స్టార్ట్ అవుతుంది, పదింటి వరకు గుడికి కూడా పోవాలి కదా.
అయితే ఇక్కడ
ఈడికెళ్ళి మళ్ళీ గంట పావు పడుతుంది.
ఇప్పుడు మనము మంత్రాలతో ఆవుతి వేస్తూ పది మంత్రాలు ఒకటి ఆవుతేస్తాము. పదహారు మంత్రాలు అవి వీటిని ఏది ఏ దిక్కున పెట్టాలో ఆ దిక్కున పెట్టి వేసి చివరికి ఎవరెవరికి ఇవ్వాలో ఇవ్వకుండా ఒకరు రాలేక రాలేకపోతే అగ్నిహోత్రం సమర్పిస్తారు. ఓం సానుగాయే ఓం అగ్నయే స్వాహ, ఓం సోమాయ స్వాహ, ఓం అగ్నిశోమాభ్యాం స్వాహ, ఓం విశ్వేభ్య దేవేభ్య స్వాహ, ఓం ధన్వంతరయే స్వాహ, ఓం కోహై స్వాహ, ఓం అనుమతయై స్వాహ, ఓం ప్రజాపతయే స్వాహ, ఓం సదబ్దివీభ్యాం స్వాహ, ఓం స్విష్టకృతే స్వాహ. ఓం ఇది తీసుకోండి, దగ్గర చేతులు పట్టుకో. ఓం సానుగాయ తూర్పు, ఓం సానుగాయేంద్రాయ నమః, ఓం సానుగాయమాయ నమః, ఓం సానుగాయ వరుణాయ నమః, ఓం సానుగాయ సోమాయ నమః, ఓం మరుద్భ్యో మధ్యలో ఓం మరుద్భ్యో నమః, ఓం మనస్వీభ్యో నమః, ఓం శ్రియాయై నమః, ఓం భద్రకాలై నమః, ఓం బ్రహ్మపతయే నమః, ఓం వాసుపతయే నమః, ఓం విశ్వేభ్య దేవేభ్యో నమః, ఓం దివచారి భూతేభ్యో నమః, ఓం నక్తంచారి భూతేభ్యో నమః, ఓం సర్వాత్మభూతయే నమః, ఓం పితృభ్య సదాభ్య సదా నమః. అగ్నిహోత్రం సమర్పించు. అయినా అమ్మని అవి అవి నువ్వు చేసిన అయినాయా?
శనగలా ఉడుకుతాను.
సరే,
ఇవన్నా వేసిన ఉప్పు వేసిన ఇదన్నా.
ఇంకద్దులే, వేస్తే కొద్దిగా అంత లే. ఓం ఈ భూత బలివేశ యజ్ఞంలో అనేక మూగజీవులు ఉంటున్నాయి. వాటికి కూడా ఆహారము మనకు పరమాత్మ ఇవ్వమంటున్నాడు. ఎందుకంటే అన్ని జీవులకు, సమస్త జీవకోటికి, మూగజీవులకు అన్నిటికీ ఆహారము నీళ్ళు ఇచ్చే బాధ్యత ఎవరిది అంటే మానవులదే. ఎవరిది బాధ్యత? మానవులదే. ఇది కలపండి, చేతులు పట్టుకొని కుడి చేతులు. ఓం శ్వభ్యో నమః, ఓం పతితేభ్యో నమః, ఓం శ్వాపభ్యో నమః, ఓం పాపరోగీభ్యో నమః, ఓం వాయసేభ్యో నమః, ఓం కృమీభ్యో నమః. ఆడ బండలు ఉంటాయి, ఆ బండ మీద పెట్టండి, అక్కడ బండ మీద వేసేయండి, తినేస్తాయి. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో ఆ దేవదేవుని కృప.